హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ పొలాల్లో మనకి కొన్ని అయితే పండే, కొన్ని పండలేదు అనమాట. ఈ పండుతున్న చేను మనం కట్ చేసుకుందాం, ఎందుకంటే ఎలుకలు అయితే పాడు చేస్తే ఎక్కువ శాతం ఇవి. మనకి ఇది సీజన్ అనమాట, ఈ నవంబర్ డిసెంబర్ అనేది. ఈ సీజన్లో పొలం అయిపోతే మన చేను మొత్తం వేస్ట్ అవుతుంది. ఫ్రెండ్స్, మీరు చూసారు కదా, ఇక్కడ ఉన్న పొలాలు ఆల్మోస్ట్ అయితే మన పొలం అయితే పండిపోయింది. మనకి చూసారు కదా, ఇక్కడ వైట్ సీడ్స్ కనిపిస్తున్నాయి. ఇగో ఇలా ఉంటే ఆల్మోస్ట్ పండినట్టు అనమాట. మనం అయితే కోసేద్దాం దీన్ని కస కస. చూసారు కదా, ఆల్మోస్ట్ ఇగో అది మొత్తం అంతా అది పండిపోయింది వరి. మనం పండుతున్న పొలం అయితే కోసేసాం కదా, మిగతా అంతా చాలా పచూరుగా ఉంది. చూద్దాం ఎంతవరకు పండాయి, ఎంతవరకు ఎలుకలు పాడు చేసి వరి పొలాలని. ఫ్రెండ్స్, మీరు చూసారు కదా, ఇవైతే కొద్దిగా పసురుగా ఉన్నాయన్నమాట. మేబీ ఒక 10 రోజులు టైం పట్టొచ్చు ఈ పండడానికి. సో అసలు పండలేదు ఈ పొలం, చూసారా ఉందో. ఫ్రెండ్స్, మరి చూస్తున్న కొలది మొత్తం చేనంతా చాలా పసురుగా ఉంది. అనుకోకుండా దీన్ని కోసినట్లయితే మొత్తం మనకి ఎందుకు పనికిరాదు, ధాన్యం కూడా మొత్తం వేస్ట్ అయిపోతాయి, మెత్తగా అయిపోతాయి. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, పై పొలం అలా కాస్త పండింది. ఇక్కడ చూసిన పొలం అయితే మరీ పగుళ్ళు వచ్చేసి అసలు వర్షాలు పడక వాటర్ లేక మొత్తం పొలం అంతా వేస్ట్ అయిందనమాట ఇది. అయితే ఆల్మోస్ట్ ఇది మరి పశువులకు కోసి విడిచేయడమే రేకంతా, మరి ఎందుకు పనికిరాదు ఇది మొత్తం. ఇది మరీ ఘోరంగా అయిపోయింది ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా. అయితే ఇక్కడ నాకైతే పొలం కోసిన తర్వాత బాగా దాహం వేసింది అనమాట. ఇది ఏంటో చూసే ఉంటారు చాలా ప్రాంతాల్లో కూడా. దీనైతే చలమ అంటారు అనమాట. మాకున్న ప్రాంతాల్లో వచ్చేసరికి ఎక్కువ శాతం ఇలాగ చలమ నీళ్ళు తాగి తాగుతాం అనమాట నీరు అది. అయితే ఇందులో నీరు కూడా చాలా చల్లగా ఉంది కడుక్కుంటుంటే. ఒక విధంగా మంచిగా తాగొచ్చు, మరి ఎక్కువ తాగకూడదు అనమాట, జలుబు చేస్తుంది. చల్లగా ఏసీలో పెట్టినట్టుంది వాటర్ అయితే ఫ్రెండ్స్. మరి చూసారు, కడుక్కుంటున్నాను నేను, చల్లగా ఉన్నాయి, బాగా దాహంగా ఉంది. ఫ్రెండ్స్, మీరు చూసారు కదా, ఇదే మన నీరు.
ఫ్రెండ్స్, మరి ఎందుకు ఆలస్యం? ఆల్రెడీ మీరు చూసారు లేదో, వాతావరణ పరిస్థితి కూడా బాగాలేదు. ఆకాశం మొత్తం మబ్బు నిండుకొని ఉంది. గాలులు కూడా చాలా బలంగా వీస్తున్నాయి. ఏ టైం కన్నా వర్షం పడే సూచనలు అయితే ఉన్నాయి. దానికంటే ముందు మనం కోసిన వరి చేనుని అయితే సురక్షిత ప్రదేశంలో తీసుకుపోయి కుప్పేసుకోవాలి. అలా వేయపోయినట్లయితే మనం భారీ మూల్యంగా నష్టపోతాం అనమాట ధాన్యాన్ని. అయితే మా అత్తగారు అయితే అదిగో మోపెత్తుండ్రు నాకు వరి మోపుని. ఇది చూడటం తేలిగ్గా ఉన్న తలకెత్తుకుని చాలా బరువుగా ఉంది ఫ్రెండ్స్. ఇదిగో దీన్ని అయితే కష్టాన్ని తీసుకెళ్తున్నాను చాపరాయి దగ్గరికి. ఫ్రెండ్స్, మరి ఎక్కువ శాతం అయితే మా కొండ ప్రాంతాల్లో పల్లంగా ఉండే చాపరాయి పైన మేము కుప్పేస్తాం అన్నమాట వరిని. ఇలా ఎందుకు కుప్పేస్తామంటే ఎక్కువగా వర్షాలు పడినప్పుడు కానీ అలాగే ఎలుకలై పాడు చేయకుండా బలమైన గాలులు వేసేటప్పుడు అయితే చాలా సురక్షితంగా ఉంటుందని చెప్పి ఈ చాపరాయి తీసుకొచ్చి మేము కుప్పేస్తాం అనమాట. ఇదే ఆ చాపరాయి, మీరు చూసారు కదా ఎలా ఉంది చాపరాయి కూడా పల్లంగా ఉంది చూసినట్లయితే. అమ్మయ్యా, ఇంత బరువు ఉంది మోపు ఇది, చాలా కష్టాన్ని పట్టుకొచ్చాను ఫ్రెండ్స్. మీరు ఇలా మోసినట్లయితే మా ఛానల్ కామెంట్ చేయండి. చాలా బరువుగా ఉంది మోపు కూడా. ఫ్రెండ్స్, మరి ఆల్మోస్ట్ మనమైతే చాపరాయి దగ్గర ఉన్నాం. అయితే ఈ వరి కుప్ప వేయడం అనేది ఒకరోజు అయ్యే పని కాదు. మనం కట్టలు కట్టుకుని తెచ్చుకున్న వరిని అయితే ఈ విధంగా మనం సరి చేసుకుంటూ కుప్ప వేయాలి. కుప్ప అయితే దాన్ని వృత్తాకారంలో వేస్తారన్నమాట మా గిరిజనులు. చాలా నీట్గా పేరుస్తూ దీన్ని చాలా చక్కగా వేస్తారు కుప్పను కూడా. ఈ విధంగా సరి చేసుకుంటూ వేయాలి. చూసారు కదా, ఆల్రెడీ మా వాళ్ళు కట్టలను అయితే విడదీస్తూ దాన్ని సరి చేస్తుంటారు ధాన్యాన్ని. ఈ కొంత ధాన్యం అయితే కింద రాలిపోతాయి మనం కుప్పేస్తున్నప్పుడే. మా బావగారు అయితే మొత్తం రౌండ్గా వృత్తాకారంలో వేస్తున్నారు కుప్పని. ఈ పక్క బాగా లాగినట్టుంది కుప్ప. ఇదిగో బాగా పైకే బా అక్క, అయ్యో కొద్ది చూడు అక్కడ ఉండిపోయే ధాన్యం. అయ్యో పిన్ని కొద్ది కిందకున్నా ఇంకా ధాన్యం. అయ్యో అవి శుభ్రం లాగండి, మళ్ళీ పాడైపోతే ఇబ్బంది. ఫ్రెండ్స్, మరి ఏది ఏమైనప్పటికీ కూడా రోడ్డు సౌకర్యం ఉన్న పొలాలు అయితే ఎక్కువ శాతం పొలాల్లోనే తార్పపరిచి వరి ధాన్యాన్ని అందులో వేసి మొత్తం ట్రాక్టర్ సహాయంతో నూర్చేస్తారు అనమాట ధాన్యాన్ని. అయితే మా కొండ ప్రాంతంలో రోడ్డు సౌకర్యం అనేది మాకు లేదనమాట మొదటి నుంచే. అందువల్ల మేమైతే ఈ విధంగా కుప్పలై పేర్చి ఆవుల సహాయంతో వాటిని నూర్చేస్తాం అనమాట మేము. అయితే ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే మనకి వాతావరణం అలా స్టార్ట్ అయింది కాబట్టి లైట్ వర్షం పడుతుంది, చినుకులు రాలుతున్నాయి. అందువల్ల మేము ఈ వరిని సేవ్ చేస్తున్నాం ఈ విధంగా కుప్పేస్తూ. దానికంటే ముందు ఈ కుప్పను చూసారు లేదో, మా మాయగారు అయితే చాలా స్ట్రైట్గా వేస్తూ వృత్తాకారంలో గీస్తున్నారు కుప్పని. పైన కూడా చాలా సూదిగా వచ్చినట్టు వేసుకోవాలి అటవాలుగా. ఎప్పుడైతే మనం అలా వేసుకుంటామో ఎంత వర్షం పడినా తుఫాన్ వచ్చినా సరే మనకి వాటర్ అనేది బయటికి పోతుంది. లోన ధాన్యం చాలా సేవ్ అయిపోతాయి అన్నమాట, పాడవు. మనం ఏమైనా తేడా చేసినట్లయితే ఖచ్చితంగా వర్షం అనేది ఎక్కువై నీరు లోనకి వెళ్ళిపోయి లోన ఉండే గింజలు కూడా మొత్తం మొక్కొచ్చేస్తాయి. అలా చేస్తే మొత్తం వేస్ట్ అనమాట పంట అనేది. ఆల్మోస్ట్ మన చాపరాయికి మనకి ధాన్యం చేతికి వచ్చిందంటే పంట చేతికి వచ్చినట్లు లెక్క మా గిరిజనులోకి అయితే. మీరు చూసినట్లయితే అక్కడ తారపు మూసున్నాయి కదా, అవి మొత్తం రాలిపోయిన ధాన్యం గింజలు అనమాట ఇవి. బాగా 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 కింద రాలిపోతుంది కుప్ప అంతదిగో జారిపోతుంది.
ఫ్రెండ్స్, మరి ఆల్మోస్ట్ మనం కుప్ప అయితే పేర్చేస్తాం ఆల్రెడీ. ఇదిగో ఇవి చిన్న చిన్న ఉన్నాయి కదా, ఇవి అయితే వేరే వేరే విత్తనం అనమాట, సపరేట్ పెట్టాము. ఇది తేలిక విత్తనం అనమాట ఇది, అందుకే ముందు పేర్చుకున్నాం. ఇది మనకి ఈ విధంగా వేస్తారన్నమాట మన చాపరాయిల కుప్పలు అనేది మా గిరిజనులు. మిగిలిపోయిన వరికుంకలు ఉంటాయి కదా, అవి ఏంటి మనకి రాలిపోయిన ధాన్యం అది, వాటిని ఇవి తారపు వదిలేస్తాం అనమాట. మీరు చూసారు కదా, అయితే వరి ధాన్యాన్ని అయితే ఈ విధంగా కుప్పేసుకుంటాం అనమాట. అంటే మనకు తుఫాన్లకి అలాగే వడగాళ్ళకి దెబ్బ తినకుండా. సో ఈ విధంగా వేయడం వల్ల అయితే మాకైతే సేఫ్ అనమాట ఈ ధాన్యం కూడా. అయితే కొన్ని సందర్భాల్లో అయితే మేము కుప్ప వేయలేని పరిస్థితి తారపు కప్ప వదిలేస్తాం వాటిని.